Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అవునరా బాబు, అవును. ఇప్పుడు కాదు అని నీతో ఎవరు చెప్పారు? ఆ బ్లాగ్ రిలీజ్ చేశారు, అందులో నీ ఫోటోని అలానే నువ్వు సిబిఐ ఆఫీసర్ అని రాశారు అని నీకు ఫోన్ చేసి వివరంగా చెప్పింది కూడా నేనే కదా అని ఏదో గొప్ప పని చేసినట్లుగా చెప్పాడు కౌటిల్య. కౌటిల్య అలా చెప్తుంటే ఇంకా తగ్గని కోపం ఆవేశంతో అలానే కౌటిల్య వైపు చూస్తున్నాడు విక్రమార్క. విక్రమార్క చూపు ఎంతకీ కూడా తగ్గకుండా రాకెట్లా దూసుకుని తన వైపే వస్తుంది తనను లేపెయ్యటానికి అని కౌటిల్యకి అర్థమయ్యి విక్రమార్క ఎంతకీ నోరు తెరిచి మాట్లాడకపోవటంతో అప్పుడు నిదానంగా తన మనసులో ఏదో జరిగింది, అందుకే వీడు ఇలా కోపంగా నా వైపు చూస్తున్నాడు అన్న అనుమానం తన మనసులో కలగటంతో కళ్ళు చిన్నవి చేసి, ఇప్పుడు ఏమైందిరా, ఎందుకు నువ్వు ఇలా నా వైపు చూస్తున్నావు, అది కూడా నన్ను మింగేసేవాడిలా అని మాటలు తడబడుతుంటే చిన్నగా అడిగాడు. నీ యబ్బా, చెయ్యాల్సిన పెంట పనంతా చేసేసి ఇప్పుడు నాకేదో ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అని గొప్ప పని చేస్తున్నట్లుగా బిల్డప్ ఇస్తావురా బిల్డప్ అంటూ కౌటిల్యని బోర్లా పడుకోబెట్టి వీపు పచ్చడి చేసే పనిలో విక్రమార్క బిజీ అయిపోయాడు. రేయ్ రేయ్ వదిలిపెట్టరా, ఇప్పటికే నా చెంపల్ని బూరెల్లా వాయించేశావు, ఇక ఇప్పుడు నా వీపు మీద పడ్డావా, రేయ్ వదిలిపెట్టరా, అసలే పెళ్లి కావలసిన పిల్లవాడిని నువ్వు ఎలాగూ పెళ్లి చేసుకో, కనీసం నేనైనా పెళ్లి చేసుకుని పెళ్ళాంతో సంసారం చెయ్యాలి కదరా, ఇలా కొడితే సంసారానికి పనికిరాను ఏమోరా బాబోయ్, వదిలిపెట్టరా, దయచేసి వదిలిపెట్టరా అని విక్రమార్క తనని కొడుతుంటే కుయ్యో మొర్రో అని నొప్పికి తట్టుకోలేక విక్రమార్కను వేడుకుంటూ అన్నాడు కౌటిల్య. నీ యబ్బా, నేను ఇక్కడ ఇంత ఫ్రస్ట్రేషన్ కోపంతో ఉంటే నీకు పెళ్ళి పిల్లలు సంసారం కావాల్సి వచ్చిందిరా సంసారం అని మరొక రెండు దెబ్బలు కోపంగా వేశాడు కౌటిల్య మీద. అబ్బా, వీడికి ఏదో తెలిసినట్లుగా ఉంది, నా మీద బాగానే కక్ష కట్టుకొని మరీ వచ్చి ఇక్కడ నన్ను పచ్చడి చేసేస్తున్నాడు. వీడు ఇక్కడేమో ఇలా చేస్తున్నాడు, బయట అమ్మ వాళ్ళు ఎలా అనుకుంటున్నారో ఏంటో. వీడు నా ఫ్రెండు అని తెలియక నన్ను లోపలికి తీసుకుని వచ్చిన విధానం చూసి ఖచ్చితంగా నన్ను చంపేస్తున్నాడు అని అనుకుని ఫీల్ అవుతున్నారా? చంపటమేంటి, ఈ లోపల నిజంగానే వీడు నన్ను చంపేస్తున్నాడు కదా అని అనుకుంటూ బోర్లా ఉన్నవాడు వెల్లికలా పడుకోవడానికి కూడా వీలు లేకపోవటంతో, రేయ్ అసలు మ్యాటర్ ఏంటో చెప్పరా, ఇక నీతో మాట్లాడే ఓపిక కానీ పోట్లాడే శక్తి కానీ నాలో అస్సలు లేదురా బాబోయ్ అని నీరసంగా నిదానంగా అడిగాడు కౌటిల్య.
5 నిమిషాలు అయినా కూడా విక్రమార్క నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. మౌనంగానే ఉన్నాడు విక్రమార్క. వీడొకడు పక్కనే ఉంటాడు. వాడికి అవసరమైతే మాత్రమే ఆ నోరు తెరిచి మాట్లాడతాడు. లోపల ఏమైనా వజ్రాలు పెట్టుకున్నాడో ఏంటో. వాడికి కోపం వస్తే నన్ను కొడతాడు. ఏంటో వాడి చేతిలో తోలు బొమ్మని అయిపోయాను. చిన్నప్పటి నుంచి ఇంతే నా జీవితం. వీడు ఫ్రెండ్ అవటమేమో కానీ రోలర్ కోస్టర్లా అయిపోయింది నా జీవితం అని తల కొట్టుకోలేక ఏడుపు మొహంతో విక్రమార్క వైపు చూశాడు. విక్రమార్క ఫేస్లో కోపం కంటే కూడా అంతకు మించిన బాధ కౌటిల్యకు కనిపిస్తుంటే, ఏమైంది, వీడు కోపంతో నన్ను కొట్టినట్లుగా అనిపించటం లేదే, ఏదో బాధలో కొడుతున్నాడు, అసలు ఏం జరిగింది, అయినా నేను నా లవర్కి లెటర్ రాస్తే వీడెందుకు అడుగుతున్నాడు, నేనే ఎప్పుడో నెల క్రితమో 2 నెలల క్రితమో రాశాను, ఎప్పుడు రాశాను అన్నది నాకే గుర్తులేదు, అలాంటిది ఇప్పుడు వీడు వచ్చి ఆ లవ్ లెటర్ గురించి నన్నెందుకు అడుగుతున్నాడు, అయినా ఆ బ్లాగ్ రిలీజింగ్ చేసిన దానికి నేను లెటర్ రాసిన దానికి సంబంధం ఏంటి, అన్నీ కూడా వీడు తిక్క తిక్కగా అడుగుతున్నాడే అని అనుకుంటూ చిన్నగా అతి కష్టం మీద బోర్లా ఉన్నవాడు వెల్లికలా పడుకొని రేయ్ అని విక్రమార్కని నీరసంగా పిలిచాడు కౌటిల్య. విక్రమార్క కౌటిల్యకు రెస్పాన్స్ ఇవ్వకుండా ఆ బెడ్ డెక్కుకి ఆనుకొని కూర్చొని పైన తిరుగుతున్న సీలింగ్ ఫ్యాన్ వైపు చూస్తూ ఉన్నాడు. కౌటిల్య పాక్కుంటూ విక్రమార్క దగ్గరగా వచ్చి, ఏం జరిగిందిరా, ఇప్పుడు నీ బాధ ఏంటి అని అతడి కాళ్ళ మీద చేతులు పెట్టి అడిగాడు. నువ్వు నీ లవర్కి లెటర్లో ఏమని రాశావు అని కళ్ళు చిన్నవి చేసి అడిగాడు విక్రమార్క. లెటర్లో ఏం రాస్తారు, అందరూ రాసినట్లే నేను కూడా రాశాను. అంటే నా ప్రేమ గురించి రాశాను. అంతకు మించి మా పరిచయం ఎలా జరిగిందో నీకు తెలుసు కదా. ఒక ఆపరేషన్ కోసం మనం ఒక పబ్బుకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక అమ్మాయి అవసరం పడింది కదా మనకి. అప్పుడు మనకు హెల్ప్ చేసిన అమ్మాయినే కదా నేను ప్రేమించాను. ఆ అమ్మాయి డేరింగ్ అండ్ డాషింగ్ చూసి అదే లెటర్లో రాసి చెప్పాను. అలానే నేను ఆ అమ్మాయిని ఒక క్రిమినల్ దగ్గరకు వెళ్ళి అతనితో నైస్గా మాట్లాడి అక్కడ ఆ క్రిమినల్స్ అందరూ కూడా మాట్లాడుకునే మాటలు, అలానే వాళ్ళు ఏం ప్లాన్ చేస్తున్నారు అనేది ఇన్ఫర్మేషన్ కనుక్కొని మనకు చెప్పమని చెప్తే ఆ అమ్మాయి అలానే చెప్పింది కదా, అదే విషయం లెటర్లో రాశాను. అంటే మా పరిచయం అలానే కదా అయ్యింది అని పాపం విషయం ఏమీ తెలియక జరిగింది జరిగినట్లుగా లెటర్లో ఏమైతే రాశాడో అదే విషయాన్ని ఇక్కడ కౌటిల్య విక్రమార్కకు చెప్పాడు.
అవునా, అంటే క్లారిటీగా మొత్తం రాసావన్నమాట అని ఆలోచిస్తూ, అంటే ఆ రోజు నాకు హెల్ప్ చేసింది కూడా హిరణ్య అన్నమాట. అంటే వీడు అప్పటి నుంచి ప్రేమిస్తుంది హిరణ్యనే. కానీ నాకే ఈ విషయం ఇంత లేటుగా తెలిసింది. ముందే తెలిసి ఉంటే ఇంత ఘోరం జరిగి ఉండేది కాదేమో అని అనుకొని మనసులో తనని తానే తిట్టుకున్నాడు ఫస్ట్ టైం విక్రమార్క. ఏంట్రా ఏమైంది, ఎందుకు నువ్వు ఇలా అడుగుతున్నావు అని ఇంకాస్త ముందుకు జరిగి విక్రమార్క పక్కనే తను కూడా బెడ్డుకి ఆనుకొని కూర్చొని అడిగాడు కౌటిల్య. అది ఏం లేదులే, కానీ మరి నువ్వు ప్రేమించిన అమ్మాయికి లవ్ లెటర్ రాశాను అంటున్నావు, మరి రిజల్ట్ ఏంటి? తను నీకు ఎస్ చెప్పిందా? నీ మెంటాలిటీకి ఖచ్చితంగా ఎస్సే చెప్తుంది కదా అని అడిగాడు. తనకు తెలుసు హిరణ్య నో చెప్పింది అని, అయినా సరే కావాలి అని అడిగాడు. మనసులో ఏదో ఫీలింగ్, అది తప్పు చేస్తున్నాడా లేదంటే ఒప్పు చేస్తున్నాడా తనకే తెలియదు. కానీ ప్రస్తుతానికి మాత్రం తన ఫ్రెండ్ లవ్ గెలవాలి అని మనస్ఫూర్తిగా ఫీల్ అయ్యాడు. అందుకే అడిగాడు. నా లవ్ గురించి ఏమడుగుతావులే, ఆ రోజు పబ్బులో చూసి అమ్మాయికి పెళ్లి కాలేదు, చాలా అందంగా పద్ధతిగా ఉంది, డేరింగ్ అండ్ డాషింగ్ అమ్మాయి, పబ్బుకు వచ్చినంత మాత్రాన ఫాస్ట్ కల్చర్ కలిగి ఉన్న అమ్మాయి ఏమీ కాదు అని ఆ అమ్మాయి మాటల్లో నాకు అర్థమయ్యి అనుకున్నాను. కానీ అవన్నీ కూడా నా భ్రమ అని తను నాతో మాట్లాడిన తర్వాతే నాకు క్లియర్గా అర్థమయ్యింది అని అన్నాడు కౌటిల్య. వీడేంటి హిరణ్య గురించి ఇలా మాట్లాడుతున్నాడు? నిజానికి హిరణ్య పదారణల తెలుగింటి ఆడపడుచు కదా, అటువంటి ఆడపిల్ల గురించి ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నాడు? అసలు హిరణ్య ఈ కౌటిల్యకి ఏం చెప్పింది? మ్యాక్సిమం నో చెప్పే ఉంటుంది అని నేను గెస్ చేయగలను, కానీ నో చెప్పటానికి ఏం రీజన్ చెప్పింది అని ఆలోచనలో పడ్డాడు విక్రమార్క. తను మాట్లాడుతున్న విక్రమార్క నుండి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవటంతో, ఏంట్రా నువ్వేంటి ఏమీ మాట్లాడటం లేదు, అలా మౌనంగా ఉండి ఏదో ఆలోచిస్తున్నావు అని కౌటిల్య విక్రమార్కని అడిగాడు. అది ఏం లేదులేరా, నువ్వు నీ ప్రేమ గురించి చెప్తున్నావు కదా, వింటున్నాను అంతే. అసలు తను నీకు ఎస్ చెప్పిందా నో చెప్పిందా? నువ్వు లెటర్లో రాసింది చెప్తున్నావు, మరి తన రియాక్షన్ ఏంటి అనేది మాత్రం నువ్వు నాకు చెప్పటం లేదేంటి? ఆ అమ్మాయి మంచిదే అని అప్పుడు అన్నావు, మరి ఇప్పుడేమో మంచిది కాదు అని నీ మాటల్లో అర్థమవుతుంది. నువ్వేం చెప్పాలి అనుకుంటున్నావో నాకు అర్థం కావటం లేదు. ఆ అమ్మాయి మంచిదా చెడ్డదా అని అన్నాడు విక్రమార్క.
కౌటిల్య దృష్టిలో హిరణ్య ప్లేస్ ఏంటి అని తెలుసుకోవటానికి. రేయ్ రేయ్ రేయ్, తను మంచిది కాదు అని నేనెప్పుడు నీకు చెప్పాన్రా, తను చాలా మంచిది అని అన్నాడు కౌటిల్య. అదేంట్రా నువ్వు మాట్లాడే మాటల్లో నీకే క్లారిటీ లేదు, ఆ అమ్మాయి మంచిదా చెడ్డదా అని హిరణ్య గురించి విక్రమార్కకు బాగా తెలుసు కాబట్టి కౌటిల్య మాటల్లో వినటానికే అడిగాడు. కౌటిల్య హిరణ్య పేరును మాత్రం ఇప్పటి వరకు చెప్పలేదు. రేయ్ తను అంటూ హిరణ్య గురించి ఏదో చెప్పాలి అనుకున్నవాడు కూడా ఆగి, రేయ్ ఒక్క నిమిషం రా, అసలు ఇదంతా జరిగింది నీ వల్లే కదా, దాదాపు 4 సంవత్సరాలు నీ వల్లేరా నేను ఒక అమ్మాయి కోసం ఎదురు చూస్తూ టైం వేస్ట్ చేసుకున్నాను అంటూ విక్రమార్క అప్పుడు తనతో చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి కోపంగా విక్రమార్క చెంప మీద ఒక్కటి పీకాడు కౌటిల్య. కౌటిల్య అలా కొడతాడు అని ఊహించని విక్రమార్క బిత్తరపోయి, ఇప్పుడు వీడికేం గుర్తొచ్చింది నన్ను ఇలా కొట్టాడు అని చెంప మీద చేతిని పెట్టుకొని అమాయకంగా కౌటిల్య వైపు చూశాడు విక్రమార్క. రేయ్ రేయ్, మరీ నువ్వు అంత అమాయకంగా నా వైపేమీ చూడొద్దు. నువ్వు అలా నా వైపు అమాయకంగా చూస్తే మాయలు చేసేవాడివి అని నాకు తెలియదు అని నువ్వు పొరపాటు పడతావేమో. నువ్వు ఎంత మాయగాడివోరా నాకు తెలుసు నీ గురించి. ఆ రోజు తను నాకు బాగా నచ్చిందిరా, నా మనసు తనని కోరుకుంటుంది అని నేను నీకు చెప్తే అప్పుడు నువ్వేమన్నావురా, ఒక్కసారి చెప్పు అప్పుడు మాటలు అని విక్రమార్కని ఒంగోబెట్టి మరీ పిడిగుద్దులు గుద్దుతూ అన్నాడు కౌటిల్య. అబ్బా, వీడికేదో గుర్తొచ్చింది. ఆ రోజు ఏం చెప్పానో ఏంటో నాకైతే క్లారిటీగా గుర్తే లేదు, కానీ వీడికి గుర్తుంది. పాపం ప్రేమించాడు కదా, గుర్తుండక ఎందుకు మర్చిపోతాళ్లే అప్పటి నుంచి ఇప్పటి వరకు. కానీ తను ఇంతకీ ఎస్ చెప్పిందో నో చెప్పిందో మాత్రం క్లారిటీగా నాకు చెప్పటం లేదే అని మనసులో అనుకుంటూనే, రేయ్ నువ్వు ముందు విషయం చెప్పరా, నన్ను తర్వాత కొట్టొచ్చు అని అన్నాడు విక్రమార్క. నిన్ను తర్వాత ఎప్పుడో కొడితే ఇప్పుడు నాలో ఉన్న కోపం ఎలా తీరుతుంది, అందుకే నిన్ను కసితీరా కొట్టి అప్పుడు మాట్లాడతాను అని ఆపకుండా విక్రమార్కని 3 నిమిషాల పాటు కొట్టి ఆ తర్వాత ఆపి అలుపు తీర్చుకుంటూ, ఆ రోజు నేను అప్పుడే తనకి I love you చెప్తాను అంటే నువ్వు ఏం చెప్పావురా, ఏం చెప్పావు అని విక్రమార్క చెంప మీద ఆపకుండా మరో 2 నిమిషాలు కొట్టాడు కౌటిల్య.
అలా కౌటిల్య తనని కొడుతుంటే అప్పుడు ఆ రోజు పబ్బులో తను కౌటిల్యతో అన్న మాటలు గుర్తొచ్చిందిరా బాబోయ్ గుర్తొచ్చింది. ఆ రోజు ఏదో నేను అలా మాట్లాడటం నాదే పొరపాటు, తప్పైపోయిందిరా, క్షమించరా, ఇక వదిలేయ్ అని రెండు చెవులు పట్టుకొని అన్నాడు విక్రమార్క. ఇప్పుడు నేను నిన్ను క్షమిస్తే నాకు 4 సంవత్సరాల టైం వెనక్కి తిరిగి వస్తుందా? ఆ రోజే నేను నీ మాట వినకుండా చెప్పి ఉంటే తను నాకు తన ఫీలింగ్స్ చెప్పేసేది. అంతటితో నేను కూడా ఆ అమ్మాయిని మర్చిపోయేవాడిని. కానీ ఎంత బిల్డప్ కొట్టావరా, నాది అసలైన ప్రేమ అవునా కాదా టెస్టింగ్ చెయ్యాలి అంటూ ఎన్ని మాటలు అన్నావు అంటూ విక్రమార్క చెంప మీద ఒక్కటి పీకాడు కౌటిల్య. ఆ రోజు విక్రమార్క కౌటిల్యతో అన్న మాటలని గుర్తుకు తెచ్చుకున్నాడు. 4 సంవత్సరాల క్రితం పబ్లో ఏం జరిగింది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. హిరణ్య తన ఫ్రెండ్ సిరితో కలిసి హ్యాపీగా పబ్లో ఎంజాయ్ చేయాలి అని తన పేరెంట్స్ పర్మిషన్ అడిగి వాళ్ళు ఒప్పుకున్న తర్వాత అప్పుడు సిరి హిరణ్య ఇద్దరూ కలిసి పబ్బుకు వచ్చారు. కరెక్ట్గా అదే పబ్బుకి మారణాయుధాలు, జంతు కలేబరాలు, అనేక రకాల విలువైన వెపన్స్ గురించి డీలింగ్ కూడా అదే పబ్బులో జరుగుతుంది. కానీ ఆ పబ్బులో అలాంటి డీలింగ్ జరుగుతుంది అన్న విషయం ఆ పబ్బుకు వచ్చిన ఏ ఒక్కరికి కూడా తెలియదు. సిబిఐ ఆఫీసర్స్గా ఉన్న విక్రమార్క కౌటిల్య ఇద్దరికీ కూడా ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఎవరు చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు అనేది తెలుసుకోవాలి అని ఖచ్చితంగా ఈసారి వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి, వాళ్ళని వదిలిపెట్టకూడదు అని ఇద్దరు కూడా అదే పబ్బుకి వచ్చారు. కాదు కాదు, రావాల్సి వచ్చింది. పాపం వాళ్ళ అదృష్టమో దురదృష్టమో ఆ రోజు ఆ పబ్బులో అందరికీ కూడా ఫేస్కి మాస్కులు ఇస్తున్నారు. అదో రకమైన టాస్క్ అని చెప్పి కొంతమంది ఇష్టంగా ఆ మాస్కులని తీసుకుని పెట్టుకుంటుంటే మరి కొంతమంది వద్దు అని చెప్తున్నా కూడా లేదు మేడం, లేదు సార్, ఈరోజు ఈ పబ్ రూల్ ఈ మాస్క్ పెట్టుకోవటం తప్పదు, ప్రతి ఒక్కరూ తీసుకొని పెట్టుకోవాలి అని చెప్పటంతో ఇక కొంతమంది తప్పనిసరి పరిస్థితుల్లో ఆ మాస్కుని పెట్టుకున్నారు. విక్రమార్క కౌటిల్య ఎలాగూ మాస్క్ పెట్టుకోవాలి తప్పదు అని అనుకుంటున్నప్పుడే ఆ పబ్బు వాళ్ళే ఆ మాస్క్ వాళ్ళకి ప్రొవైడ్ చేయటంతో వాళ్లకు కలిసి వచ్చింది అని అనుకుంటూ హ్యాపీగా వాళ్ళు ఇస్తున్న మాస్క్ తీసుకుని పెట్టుకున్నారు. డీజే సాంగ్ హై లెవెల్లో ప్లే అవుతుంటే ప్రతి ఒక్కరూ కూడా కిక్ కోసం మందు తాగుతూ డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. అలానే హిరణ్య సిరి ఇద్దరూ కూడా ఒక పక్కన కూర్చొని లైట్గా బీర్ తీసుకొని కొంచెం కొంచెం తాగుతూ అక్కడ ఉన్న అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేస్తూ చూస్తూ ఉన్నారు.
హిరణ్య సిరి హ్యాండ్ని పట్టుకొని, పద మనం కూడా వెళ్ళి డ్యాన్స్ చేద్దాం, సరదాగా ఉంటుంది అని అన్నది. తప్పదా, చెయ్యాలా అని సిరి అడగటంతో, చెయ్యాలి తప్పదు, ఇది హిరణ్య సిరికి వేస్తున్న ఆర్డర్ అని హిరణ్య అనటంతో ఓకే అంటూ సిరి కూడా వచ్చి హిరణ్యతో కలిసి డ్యాన్స్ చేసింది. అలా ఇద్దరూ కూడా హ్యాపీగా 10 నిమిషాలు డ్యాన్స్ చేసి ఆ తర్వాత వచ్చి కూర్చొని మరలా వాళ్ళు బీర్ తాగటం కంటిన్యూ చేశారు. విక్రమార్క ఆ చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ని అస్సలు పట్టించుకోలేదు. ఎందుకంటే అది అంతా చూస్తుంటే అతడికి హెడ్ఏక్ తప్ప ఏమీ రావటం లేదు. తన ఫోకస్ అంతా కూడా ఆ క్రిమినల్స్ని పట్టుకోవాలి అన్న దాని మీదే ఉంది. కానీ కౌటిల్యకి మాత్రం చుట్టూ అందమైన అమ్మాయిలు కనిపిస్తూ ఉంటే తన మనసు వాళ్ళతో కలిసి డ్యాన్స్ చేయాలి అని ఆరాటపడుతుంది. కానీ పక్కన విక్రమార్క ఉంటే తను ఆడపిల్లలతో డ్యాన్స్ చేయటం కుదరదు అని తనకు తెలుసు. ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేస్తే నాకు ఈ లేడీస్తో డ్యాన్స్ చేసే ఛాన్స్ దొరుకుతుంది అని ఆలోచిస్తూ ఉన్నప్పుడే విక్రమార్క అక్కడ నుంచి వాష్రూమ్కి వెళ్ళాడు. అదే ఛాన్స్ అని అనుకున్న కౌటిల్య, హమ్మయ్య వీడు వాష్రూమ్కి వెళ్ళాడు, ఖచ్చితంగా 10 నిమిషాల వరకు రాడు, ఈలోపు మన మనసులో ఉన్న కోరిక తీర్చేసుకోవచ్చు అని మనసులో ఫిక్స్ అయిపోయిన కౌటిల్య లేడీస్ గ్రూప్ దగ్గరకు వచ్చి వాళ్ళతో సరదాగా మాటలు చెప్తూ వాళ్ళందరినీ ఫ్లర్ట్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ వాళ్ళతో డ్యాన్స్ చేస్తున్నాడు. అక్కడ ఉన్న ఆడపిల్లలందరూ కూడా కౌటిల్య వాళ్ళందరినీ పొగుడుతూ ఫ్లర్ట్ చేస్తున్నాడు అని తెలిసినా కూడా వాళ్ళతో తప్పుగా ఏమీ బిహేవ్ చేయటం లేదు. జస్ట్ నోటితో వాళ్ళు మాట్లాడుతూ ఫ్లర్ట్ చేస్తున్నాడు. అది ప్రతి ఒక్కరూ చేస్తారు, ఆడపిల్లలకు కూడా అదే కావాలి అని హ్యాపీగా సరదాగా కౌటిల్యతో కలిసి డ్యాన్స్ చేస్తూ ఉన్నారు.